అవుతారు అని అనుకుంటే సాంబశివరావుతో పాటు ఆయన ఏదైతే ప్రజలకి ఇరవై ఐదు సంవత్సరాల పాటు యాభై ఐదు యాభై ఐదు సంవత్సరాలు ఏదైతే సేవ అందించారో వాళ్ళందరూ కూడా అభిమానంతో ఈయనతో పాటు మేమందరం కూడా ఈ కూటమిలోకి వస్తామని చెప్పి ఇక్కడ మరి చిన్న సమావేశం ఏదైతే జాయినింగ్ సమావేశం అని చెప్పి మీడియా ప్రెస్ పెడితే ఇది ఒక సభలాగా అందరూ కూడా రావడం జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీ కూటమికి ప్రజల నుంచి ఏ విధమైన మద్దతు ఉందనేది ప్రతి ఒక్కరు కూడా చూడాలి. మరి గత యాభై ఐదు సంవత్సరాల్లో అందరి నోట్లో నాలుగుగా అయ్యి ప్రజలకి ఏది కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, ఇంటి పట్టా కానీ ఏ చిన్న సమస్య ఉన్నప్పటికీ కూడా ప్రతి సమస్యని కూడా నాది తనదిగా చూసి ప్రతి పేదవాడి కుటుంబానికి కూడా అందుబాటులో ఏదైతే ఉన్నాడో సాంబశివరావు ఆయన్ని అభిమానించారు. ఆయన కూడా మా నాన్నగారి టైం నుంచి ఇద్దరు కలిపి ఒక్కసారి రాజకీయాల్లోకి రావడం జరిగింది. మా నాన్నగారి పట్ల మా నాన్నగారి పట్ల అభిమానంతో నేను మూడు సార్లు వచ్చినప్పుడు కూడా ఈయన దగ్గరికి సలహాలు తీసుకోవడం జరిగింది. ఆయన కూడా తప్పనిసరిగా నేను ఆలోచించి నిర్ణయం తీసుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ ప్రజలకి ఏదన్నా పని చెయ్యాలి అని అంటే కనీసం అర్హత ఉన్న వాడికి రేషన్ కార్డు కూడా ఇప్పించలేని పరిస్థితి డెబ్బై ఏళ్ల చరిత్ర తర్వాత ఈ ఐదు సంవత్సరాలు జరిగిందని ఆయన బాధపడటం జరిగింది. ఈ రోజున ప్రజలకి పని చెయ్యాలి అని అంటే తప్పనిసరిగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి మనం మద్దతు పలకాలి. ప్రతి పేదవాడికి కూడా పని చేయించాలి. ఏదన్నా సరే వాళ్ళకి ఫలానా సమస్య ఉందంటే ఆ సమస్యను తీర్చాలి. నా యాభై ఐదేళ్ల రాజకీయ చరిత్రలో ఇటువంటి పరిపాలన ఎప్పుడూ కూడా చూడలేదు. తప్పనిసరిగా ప్రజలకి మేలు జరగాలి అని అంటే తెలుగుదేశం పార్టీ గెలవాలి అని ఆయన నాతో అనేక సార్లు అనటం కూడా జరిగింది. మరి ఆయన మంచి నిర్ణయం తీసుకుని ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయినందుకు ఆయన్ని అభినందిస్తాను. తప్పనిసరిగా ప్రజా మద్దతు ఏదైతే కూటమికి ఉంటుందో ప్రజల యొక్క మద్దతు పొందిన నాయకుడు మా కూటమిలోకి రావడం సందర్భంగా పదహారో డివిజన్ పక్కనున్న మూడు డివిజన్లు కూడా ఇవాళ వైసీపీ కూడా ఖాళీ అయిపోయింది. తప్పనిసరిగా ఈ ఐదు డివిజన్ల నుంచి కూడా భారీ మెజార్టీని మరి సాంబశివరావు ఆధ్వర్యంలో అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏ బూత్ లో కూడా అసలు ఆ వైసీపీకి ఓటు అనేది పడుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యతను ప్రజలే తీసుకుంటారు. తప్పనిసరిగా ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తున్న చర్యలకు ఈ ప్రజలు ఏ విధంగా తిరస్కరిస్తారనేది రేపు పదమూడో తారీఖు తర్వాత తెలుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా ఇప్పుడు ప్రభుత్వంలో విరక్తి భావంతో ఉన్నారు. ఈ ప్రభుత్వం ఎప్పుడు వెళ్ళిపోద్దా, మనకు మంచి ప్రభుత్వం రావాలి అని వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. తప్పనిసరిగా వాళ్ళు ఏదైతే కోరుకున్నారో వాళ్ళ ఆశ నెరవేరుద్ది. రేపు రాబోయే రోజుల్లో ఎండాకాలం వెళ్ళేసరికి వర్షాకాలం ఎంత చల్లగా వస్తుందో ఒక మంచి ప్రభుత్వం, ఒక ఆహ్లాదకరమైన ప్రభుత్వం, ప్రజలందరికీ మన్నలు పొందే ప్రభుత్వం తప్పనిసరిగా జూన్ నాలుగో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తుందని సందర్భంగా వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.